Hey guys, hope you're all doing well. నేను Kiranmai. Welcome to my channel Spicing and Crafting. ఇవాల్టి రెసిపీ మన పచ్చి టమాటాల మీద green tomatoes. సో ఈ గ్రీన్ టమాటోస్తో మనం చట్నీ ప్రిపేర్ చేసేసుకుందాం. చూడండి ఎంత బాగుందో, టేస్టీగా కూడా ఉంది. సో ఈ రెసిపీ కోసం ఫస్ట్ మనం టమాటాలు తీసుకొని వాటిని మంచిగా ముక్కలు కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు అవి పక్కన పెట్టేసుకుందాం. అలాగే టమాటోస్ కట్ చేసుకుంటా మనం నేను ఒక చిన్న రిడిల్ అడుగుతాను, అది ఆలోచించండి. పేరులో పనస ఉంటుంది కానీ అది పనస చెట్టు కాదు. సో ఈ రిడిల్ ఆలోచిస్తా మళ్ళీ మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. టమాటాస్ కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా ఒక 7-8 కట్ చేసుకోండి, కారాన్ని బట్టి కట్ చేసుకొని అవి కూడా ప్లేట్లో పెట్టుకొని, అలాగే 6-7 వెల్లుల్లిపాయ రెబ్బలు పీల్ చేసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ చేసి, ఆయిల్ హీట్ అయ్యేలోపు నేను ఈ గ్రీన్ టమాటో చట్నీ బెనిఫిట్స్ నేను గూగుల్లో చూసాను, అది మీకు చెప్తాను. హార్ట్ హెల్త్, డైజెస్టివ్ హెల్త్కి చాలా మంచిదంట. సో నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత 2 స్పూన్స్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేయండి. అలానే ఒక 5-6 మెంతి గింజలు కూడా వేసుకొని వాటిని ఫస్ట్ వేపుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసి మళ్ళీ కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇదంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకో. అవి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్స్ అంతా మనం కట్ చేసుకున్న టొమాటో పీసెస్ అన్నీ అందులో వేయండి. వేసి ఒకసారి కలిపేసేసి ఆ తర్వాత పసుపు, ఉప్పు వేసి కలిపేసేసి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని అందులో వేసేసి మొత్తాన్ని మగ్గనియండి. లోపు మనం వేపుకున్న నువ్వుల్ని 2-3 టైమ్స్ పల్స్ చేసి పౌడర్ చేసుకొని మిగతా మిశ్రమాన్ని తీసి అందులో వేసేసి గ్రైండ్ చేసేద్దాము. ఈలోపు మనము ఈ టమాటోస్ని చెక్ చేద్దాము. అవి బాగా మగ్గిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని మనము ఏం చేయాలంటే ఫస్ట్ తాలింపు పెట్టేసుకోవాలి. పక్కన శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకొని ఈ టమాటా ముక్కలు మంచిగా మగ్గిన తర్వాత అవి కూడా తీసుకొని అవి కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ గ్రైండ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఆ తాలింపు తీసి ఆ పచ్చడిలో వేసేసేయాలి. వేసేస్తే మన green tomatoes chutney రెడీ, పచ్చి టమాటాల పచ్చడి రెడీ అయిపోతుంది. Thank you for watching. Please do like, share, comment and subscribe. Happy cooking.